అండి, ఇక్కడ మీరు స్థానికులేనా, రేలంగేనా?
చెప్పండి. రండి.
ఎలా ఉంది ప్రభుత్వ పనితీరు? ఎలా ఉంది?
పత్రులు బాగానే ఉంది.
బానే ఉందా? ఏంటి పథకాలన్నీ బానే అందిస్తున్నారా?
మట్టికి కొన్ని పథకాలు ఇచ్చారు, ఇంకా ఓ సంవత్సరం అయింది కదండి.
ఆ
ఉండి కొద్ది మరి ఏం చేస్తారు, చేయాలి కదండి.
అంటే సుపరిపాలనలో తొలి అడుగు అంటున్నారు కదా, తొలి అడుగు బానే ఉందా?
రోడ్డుకు బాగానే ఉంది.
బానే ఉంది. ఆ అంటే పథకాలు ఏ అందించారని మీ ఆలోచనలో?
ఇప్పుడు పిల్లలకి డబ్బులు వేసారండి, గ్యాస్ ఇచ్చారు ఒకటి, ఇంకా ఉన్నాయి అభివృద్ధి చేస్తున్నాం అంటున్నారు.
ఉమ్, ఉమ్,
మరి అది చెయ్యాలి కదా.
ఆ,
ఒక సంవత్సరం చేసాం, చేశారు.
ఉమ్,
ఉండి కొద్ది ఏమన్నా అభివృద్ధి అనేది నాలుగు సంవత్సరాలు ఉంది కదా ఇంకా.
అవును.
అది వచ్చిన తర్వాత ఏమి జరిగిందా, ఏమి చేస్తాం అన్నది చెప్తే అప్పుడు స్వచ్ఛమైన పరిపాలన అందింది అని చెప్తాం
ఆ తర్వాత ఇప్పుడు ఆగస్టు పదిహేను నుంచి మహిళలకి బస్సు ప్రయాణం ఉచితం అని అంటున్నారు.
అంటున్నారు. అది అమల్లోకి రావాలి కదా, ఇంకా రాలేదు.
రాలేదు. ఒకవేళ అది ప్రయోజనకరమైన అంటారా?
అది మాకు తెలియదండి, మేము లేబర్ కదా, మేము పనులోకి వెళ్తాం. అది ఎంప్లాయీస్కి అయితే తెలుస్తుంది.
ఆ అలా కాదు, ఇప్పుడు మీ ఇంట్లో కూడా మహిళలు ఉంటారు కదా, ఆ మహిళలు బస్సు ఎక్కితే ఫ్రీ అన్నప్పుడు
అది ఎంత ఎంతకండి, అది కొన్నాటికి ఉపకారం అయినా కొన్నాటికి ఇబ్బందేనండి.
ఉమ్,
అది మాత్రం ఏంటంటే ఆటో వాళ్ళకి అంటున్నారు ఇబ్బంది అవుద్ది, కొన్ని కొన్ని వాటికి ఇబ్బంది అవుద్ది,
ఆ, ఆ, ఆటో వాళ్ళకి ఇబ్బంది అవుతుంది అంటారు.
అవుతుంది.
ఉమ్,
వాళ్ళ కూడు కూడా పడగొట్టకూడదు కదా.
ఉమ్, అదేలేండి. ఉమ్,
అంటే ఇప్పుడు తెలంగాణ చేశారు, అది సక్సెస్ అయింది అంటున్నారు, కానీ ఆటో వాళ్ళకి కూడా ఇబ్బంది అవుద్ది కదా.
ఉమ్, ఉమ్,
అది చూసుకుని ఆటో వాళ్ళకి ఏమైనా చేసి చేయాలి,
ఉమ్. ఆటో వాళ్ళకి ఏదో చేసి నిర్ణయం తీసుకుందాం అంటున్నారు కదా.
చేసి చేయాలి, నిర్ణయం తీసుకుని వారు చేయాలి. మరి తర్వాత ఏంటంటే వాళ్ళకి ఏదో ఒకటి చేయాలి, ఆటో వాళ్ళు ఇబ్బంది పడకూడదు కదా, వాళ్ళు కూడు పడగొట్టకూడదు
ఉమ్, ఉమ్. అవును అవును. ఓవరాల్ గా ఈ సంవత్సరం సంతృప్తికరంగానే ఉందని ఉంది.
ఉంది.
సుపరిపాలనలో తొలి అడుగు అంటున్నారు కదా, ఆ తొలి అడుగు ఎలా ఉందని అనుకుంటున్నారు మీరు?
బాగానే ఉందండి, బాగానే ఉంది.
ఉమ్, ఓకే.
నీకు ఏం చేస్తున్నారు, నాకేం చేస్తున్నారు అన్నారు కదా. రాష్ట్రాన్ని వృద్ధిలోకి తీసుకొస్తాక ఉండవలసిందే చంద్రబాబు నాయుడు.
ఉమ్, ఓకే.
ఏంటంటే అన్ని రోడ్లన్నీ గోతులు పడిపోయిన రోడ్లు బాగు చేశాడు. మన అందరం నడుస్తున్నాం, వెళ్తున్నాం కదండి.
ఉమ్,
అలాంటి పనులు కావాలి కానీ రాజధాని అని ఇలాంటివి ఏమైనా ఉన్నాయా? ఏమీ లేవు. పోలవరం లేదు, రాజధాని లేదు, గతం ప్రభుత్వంలో ఏమీ లేవు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు అన్ని చే ఒకటి ఒకటి అలాగా లాక్కొస్తున్నాడు ప్రభుత్వం.
ఉమ్,
ఏం చేస్తున్నాడంటే అందరికీ అన్ని పథకాలు కావాలంటే ఎలా ఉంటుందని పోలే అప్పుల పోల్లో ఉంది.
ఉమ్,
ఇప్పుడు మన సంసారమైన అప్పుల పోలు అయిపోతే ఏం చేయగలం?
ఉమ్,
అలాగే తాతీగా లాక్కొస్తున్నాడు, బాగానే చేస్తున్నాడు అండి ఇంతవరకు.
ఉమ్.
ఇదే కావాలి.
ఇప్పుడు మీ గ్రామంలో ఏమి అభివృద్ధి జరిగింది?
మా గ్రామంలో ఇంకేం జరగలేదండి, ఇంకేం ఇంతవరకు ఏం చేయలేదు చేయలేదండి. మాకు డ్రైనేజీలు కావాలండి ప్రస్తుతం ర్యాలింగ్కి డ్రైనేజీలు.
డ్రైనేజీలు.
ఈ డ్రైనేజీ అక్కడ దాకా వచ్చి ఆగిపోయిందండి. ఈ రేపు నుంచి ఎటు డ్రైనేజీలు నీళ్ళు వెళ్ళి మార్గం లేదు. ముందు ప్రస్తుతం రాలింగ్కి డ్రైనేజీలు కావాలండి.
ఓకే.
అంతే, మాకేం కావాలన్నది కాదు, అది పెన్షన్ ఇస్తున్నాడు.
ఈ అంటే ఈ రేలంగి గ్రామంలో ప్రధాన సమస్య డ్రైనేజ్.
డ్రైనేజీల సమస్య అండి ఎక్కువ.
ఓకే ఓకే డ్రైనేజీ ప్రాబ్లం తీరితే
అదే రాలింగ్ ప్రాబ్లం తీరిపోయినట్టే లెక్క. అదండి
ఇంక వే- ఇంక వేరే సమస్యలు ఏమి లేవంటారా?
సమస్యలు ఉంటాయి, ఆ తర్వాత ఏదో ఉంటాయి, అసలు లేకుండా ఎందుకు ఉంటాయండి, ఏదో ఒకటి ఉంటుంది.
ఆ, ఆ.
ఏమంటే డ్రైనేజీలు పెంచుతూ రాలింగ్లో వాన కురితే నీళ్ళు ఎక్కడికెక్కడ గోతుల్లో నిలబడిపోయి ఉంటాయండి.
ఓకే.
డ్రైనేజీలు దీనికి కావాల్సిన డ్రైనేజీలు కావాలి.
డ్రైనేజీ ఓవరాల్ గా సంతృప్తికరంగా ఉందంటారు.
ప్రభుత్వం పరిపాలన బాగానే ఉందండి, ఇంకా పరిపాలన ఉంది.
ఉమ్. ఇప్పుడు ఇంకా పథకాలు జరగాల్సినవి, ఇవ్వాల్సినవి.
జరగవలసినవి ఇంకేమున్నాయండి? ఆ బస్సు లేడీస్కి ఏమో బస్సులు పెడతా అన్నాడు, రైతు భరోసా ఏదో వేస్తా అన్నాడు, అది వేయలేదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
వేస్తాను అంటున్నాడు కదండి, వేస్తాడండి మరి గ్యాస్.
మీరు స- మీరు రైతా?
కాదండి, ఏదో ఒక కాయలు కోసుకుంటూ బతుకుతాం.
ఓకే ఓకే. రైతు భరోసా ఎంత ఇస్తామన్నారు?
రైతు భరోసా రెండు వేలు కాడికి ఇస్తా అన్నాడు కదా. అదే ఇరవై వేలు మొత్తం
మొత్తం?
కేంద్రాన్ని ఈ చంద్రబాబు నాయుడుది కలిపి ఇరవై ఏళ్ళు కాడికి సంవత్సరానికి వేస్తా అన్నాడు, అది ఇవ్వలేదండి.
ఆ. ఉమ్.
అది ఏమంటే ఆ బస్సు వేస్తా అన్నాడు, ఇక శ్రావణ మాసంలో వేస్తా అన్నాడు అండి.
ఉమ్. ఉమ్. ఉమ్.
వేస్తాడు, కంగారు పడిపోతే ఎక్కింది అన్నాలు అయిందండి.
ఈ- ఆ, ఇప్పుడు బ- బస్సు వల్ల ప్రయోజనం ఏమైనా అంటారా?
ప్రయోజనం ఏమీ లేదండి. అది ఏముందండి, ఆ లేడీస్కి ఇంకా పల్లె పని తొలగి వెళ్తారు
ఆ. ఉమ్.
ఏమి కొనుక్కోవడానికి. పది రూపాయల పని ఉంటే పది రూపాయల పనికి తొలగి వెళ్తారు, ఇంకా ఖాళీగా ఉందండి అంతే.
ఆహా.
బస్ ప్రయోజనం ఏముంది?
అంటే ఒక ఊరు నుంచి ఒక ఊరు వెళ్ళటానికి మహిళల వరకు కొద్దిగా ఆ బరువు తగ్గితే తగ్గిందంటారా? ఎలా ఆలోచన చేస్తారు వారి మహిళలు?
మహిళలు ఏం చేస్తారు చెప్తున్నాం కదండి, ఒకళ్ళు ఒకళ్ళు వెళ్ళి పని ఉంటే ముగ్గురు వెళ్తారు.
ఆహా.
అది ఎలాగ డబ్బులు లేవు కదా, ఫ్రీ ఫ్రీ కాబట్టి
ఫ్రీ కాబట్టేనా? ఓకే ఓకే.
ఫ్రీ కాబట్టి అండి.
అదే.
ఒకళ్ళు వెళ్ళి పనికి నలుగురు వెళ్తారు, ఆ నలుగురు వెళ్ళి వంద రూపాయల పనికి ఈ వంద రూపాయలు క్వార్టర్ టికెట్ ఖాళీ.
ఉమ్. రైట్.
అదండి
ఓవరాల్ గా సంతృప్తికరంగా ఉందంటారు.
ఉందండి బాగా.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R twenty-four Telugu.